Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి వీడియోలో అటుకులతో సింపుల్గా చేసుకుని ఒక టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఈవినింగ్ టైంలో స్నాక్ తినాలి అనిపించినప్పుడు అటుకులతో ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. పైన క్రిస్పీగా, లోపల చీజ్ ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ క్రిస్పీ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా బౌల్లోకి ఒక కప్పు అటుకులని తీసుకోవాలి. మీరు మందంగా ఉండే అటుకులనైనా తీసుకోవచ్చు, లేదా పల్చగా ఉండే పేపర్ అటుకులనైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న అటుకులని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అటుకులని ఇలా కడిగి తీసుకున్న తరువాత మూత పెట్టుకుని 10 నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఈలోగా మీడియం సైజులో ఉన్న 3 బంగాళాదుంపలని ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకొని 2-3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించి తీసుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఆలు ముక్కలని పూర్తిగా చల్లారిపోయిన తరువాత పైన ఉండే పొట్టును తీసివేసి పక్కనుంచుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. అటుకులని మనం ముందుగానే కడిగి తీసుకున్నాము కాబట్టి ఆ తేమకి అటుకులు బాగా నానిపోయి ఇలా కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు ఈ అటుకులని చేతితో ఇలా లైట్గా మ్యాష్ చేసి తీసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న అటుకులని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మిక్సింగ్ బౌల్లోకి ఉడికించుకున్న ఆలు ముక్కలని కూడా ఇలా తురిమి తీసుకోవాలి. ఇలా తురిమి తీసుకోవడం వలన ఎక్కడ చిన్న చిన్న ముక్కలు కనిపించకుండా ఆలు మిశ్రమం చక్కగా అటుకులతో కలిసిపోతుంది. అందులోకి సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, సన్నగా తరిగిన 2 రెబ్బల కరివేపాకు, అరకప్పు కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, half teaspoon garam masala, half teaspoon జీలకర్ర, half teaspoon chaat masala, half teaspoon ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా చేతితో లైట్గా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే ఆలు మిశ్రమం చక్కగా అటుకులలో కలిసిపోయి ఇలా పిండి ముద్దలా తయారవుతుంది. ఇలా కలుపుకునేటప్పుడు పిండి చేతికి అంటుకున్నట్టుగా అనిపిస్తే కొద్దిగా బియ్యం పిండిని కానీ లేదా మైదా పిండిని కానీ తీసుకోవచ్చు. ఇలా పిండి ముద్దలా కలుపుకున్న తరువాత కొద్దిగా పిండి ముద్దని చేతిలోకి తీసుకొని ముందు రౌండ్గా చేసుకోవాలి. ఆ తర్వాత స్టఫింగ్ పెట్టుకోవడానికి వీలుగా ఇలా బౌల్ షేప్లో చేసుకోవాలి.
తరువాత స్టఫింగ్ కోసం చీజ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు చీజ్ తురుమునైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చీజ్ ముక్కని బౌల్ షేప్లో చేసుకున్న పిండి మధ్యలోకి తీసుకొని అంచులని ఇలా దగ్గరికి తీసుకుంటూ ఎక్కడ గ్యాప్ లేకుండా జాగ్రత్తగా క్లోజ్ చేసి తీసుకోవాలి. ఎక్కడ పగులు కనిపించకుండా ముందు ఈ పిండి ముద్దని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా లైన్గా ప్రెస్ చేసుకుంటూ కట్లెట్ షేప్లో చేసుకోవాలి. ఇక్కడ నేను కట్లెట్ షేప్లో చేస్తున్నాను కదా, కావాలంటే మీరు వీటిని రౌండ్ బాల్స్లా చేసి కూడా ఫ్రై చేసి తీసుకోవచ్చు. ఇలాగే పిండి మొత్తాన్ని కట్లెట్స్లా చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేసుకున్న వీటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైంకి అప్పటికప్పుడు వేడివేడిగా ఫ్రై చేసి సర్వ్ చేసుకోవచ్చు. తరువాత చిన్న బౌల్లోకి 2-3 టీ స్పూన్ల మైదా పిండిని తీసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కార్న్ఫ్లోర్నైనా తీసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బ్యాటర్ని మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా కలిపి తీసుకోవాలి. తరువాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ చిల్లీ flakes, కొద్దిగా ఉప్పుని వేసి బాగా కలుపుకోవాలి. అలాగే మనం చేసుకునే ఈ కట్లెట్స్ ఎక్స్ట్రా క్రిస్పీగా క్రంచీగా రావడం కోసం ఇక్కడ నేను కార్న్ఫ్లేక్స్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఈ కార్న్ఫ్లేక్స్ని చేతితో లైట్గా ప్రెస్ చేసుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు బ్రెడ్ క్రమ్స్లైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని ముందుగా మైదా పిండిలో డిప్ చేసి తీసుకోవాలి. ఇలా రెండు వైపులా మైదా పిండితో కోట్ చేసుకున్న తర్వాత పిండి ముద్దని కార్న్ఫ్లేక్స్ పొడిలోకి తీసుకొని రెండు వైపులా అలాగే అంచుల వెంట కార్న్ఫ్లేక్స్ పొడితో బాగా కోట్ చేసి తీసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కోట్ చేసుకుని ఎక్స్ట్రా పొడిని తీసివేయాలి. మీకు ఏది అవైలబుల్గా లేకపోతే ఈ పిండి ముద్దలని అలాగే ఫ్రై చేసి తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. తరువాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తరువాత ఒక్కొక్క పిండి ముద్దని స్లోగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న వీటిని వెంటనే టర్న్ చేయకుండా 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త గట్టిపడిన తర్వాత నెమ్మదిగా మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వలన లోపలి వరకు చక్కగా వేగి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఎప్పుడైతే ఇవి క్రిస్పీగా అయ్యి ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తాయో అప్పుడు వీటిని బయటికి తీసుకోవాలి. చూసారా కట్లెట్స్ ఎంత బాగా వచ్చాయో? ఇలాగే పిండి మొత్తాన్ని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే poha cheese cutlets రెడీ. ఇవి పైన క్రిస్పీగా లోపల చీజ్ ఫ్లేవర్తో తినే కొద్దీ తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైంకి అటుకులతో ఇలా చేసి పెట్టారంటే ఒక్కటి కూడా వదలకుండా మొత్తం తినేస్తారు. అంత టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.